అక్టోబర్ ఏడు నుంచి నవంబర్ ఒకటి వరకు పీజీ థియరీ ప్రాక్టికల్ పరీక్షలు జరిగాయని వరంగల్ కాలేజీ నారాయణ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ నాగార్జునరెడ్డి తెలిపారు. రెండు వేల నూట ఇరవై మూడు మంది విద్యార్థులు పీజీ పరీక్ష రాయగా పంతొమ్మిది వందల పద్దెనిమిది మంది విద్యార్థులు పీజీ పరీక్షలో ఉత్తీర్ణులయ్యారన్నారు. రెండు వేల రెండు వందల ఐదు మంది విద్యార్థులు పీజీ పరీక్షలో ఫెయిల్ అయ్యారని పేర్కొన్నారు. నూట యాభై ఐదు మంది విద్యార్థులు రీకౌంటింగ్ పెట్టుకున్నారని తెలిపారు. నవంబర్ నాలుగున పీజీ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయని వెల్లడించారు. నలుగురు పీజీ విద్యార్థుల రీవాల్యుయేషన్పై కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీలో అవకతవకలపై విజిలెన్స్ ఇంటెలిజెంట్ అధికారులు తనిఖీలు నిర్వహించారు.
ఇప్పుడు బాంబులు కావాలి.
ఈసారి కలవండి సంబరం.
ఎప్పుడు కలవాలి సార్ ఇప్పుడు మరి.
సంబంధించిన పూర్వపరాలు మనం కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ టీమ్కి పంపించాము. వాళ్ళు కూడా అన్ని వివరాలు సేకరించి ఇస్తారు. అలానే ఇంటెలిజెన్స్ ఇన్వెస్టిగేషన్ కూడా అవుతా ఉంది. సో పూర్వపరాలన్నీ తెలిసిన తర్వాత అవి మీకు అందజేస్తాం. ఏంటంటే ఒక కాలేజీలో విద్యార్థులు కొట్టివేసిన తర్వాత కూడా రాశారని, కానీ ఇవన్నీ ఏంటంటే కంప్యూటర్లో ఉన్న నిక్షిప్తమై ఉంటాయి. అవి మేము బయటికి తీయాలి. ఆన్సర్ షీట్స్ అన్ని కంప్యూటర్లో ఉంటాయి. సో అవన్నీ మొత్తం తీయాలి. మనం ఇప్పుడు తీసి ఏం జరిగింది అనేది చెప్పాలి. ఎందుకంటే ఒకటి రెండు నిమిషాలలో అయ్యే పని కాదు ఇది. మనకు ఒక రోజు రెండు రోజులు పడుతుంది మొత్తం. ఎందుకంటే పేపర్ రాసిన పేపర్ మేము స్కాన్ చేసి ఎగ్జామినేషన్ ఇన్విజిలేటర్స్కి పంపిస్తాము, ఎవాల్యుయేటర్స్కి పంపిస్తాము. సో వారు ఎవాల్యుయేట్ చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తారు. సో ఏం జరిగింది అనేది మేము స్కాన్ చేసింది కనుక బయటికి తీస్తే అది తెలిసిపోతుంది. మాకు కొద్దిగా టైం పడుతుంది మొత్తం ఏం జరుగుతుంది అనేది.
రూపంలో.
మొత్తం డిజిటల్ అండి, ఎక్కడ మాన్యువల్ అనేది లేదు, మొత్తం డిజిటల్. ఇప్పుడు పేపర్ స్టూడెంట్ ఎగ్జామ్ రాసిన తర్వాత దాన్ని మొత్తం సీల్ చేస్తారు. సీల్ చేసిన తర్వాత మా దగ్గరికి పంపిస్తారు. అందులో కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్ అంటే స్టూడెంట్ యొక్క వివరం ఉన్న కోడ్ పేపర్ మేము చింపేస్తాము. చింపేసి స్కానింగ్కి ఇచ్చేస్తాము. స్కానింగ్కి ఇచ్చేస్తే ఆ పేపర్ మొత్తం స్కాన్ చేసి మొత్తం ఫ్రంట్ పేజ్ నుండి లాస్ట్ పేజ్ వరకు మొత్తం స్కాన్ చేస్తారు. స్కాన్ చేసి ఎవాల్యుయేటర్స్ పంపిస్తారు. ఎవాల్యుయేటర్ ఎవరికి పంపినాం అనేది కూడా మనకు తెలియదు అందులో. సో వాళ్ళు మార్కులు వేసి మళ్ళీ ఆన్లైన్లోనే మనకు వచ్చేస్తుంది. ఆ తర్వాత రిజల్ట్ ఇస్తాం. ఇలా యూజువల్గా ఛాన్స్ అనేది ఉండదు.